ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు, వారి కరకమల సంధ్యాతులైన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో శ్రీ గోవిందనామ జపయజ్ఞ పూర్ణాహుతి, శ్రీ వెంకటేశ్వర సప్తాహ వైభవోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఏడు రోజుల పాటు మన తెనాలిలో గల తాలూకా హై స్కూల్లో చాలా విశేషంగా నిర్వహించాము. శ్రీవారికి సుప్రభాత సేవ నుండి ఏకాంత సేవ వరకు నిత్యార్చన కైంకర్యములు తిరుమలలో ఏ విధంగా జరుగునో అదేవిధంగా మన తెనాలిలో తొలిసారిగా చేయటం చాలా గొప్ప విషయము. ఆ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి లక్ష లడ్లు అర్చన నివేదన ఆరగింపు కైంకర్యం కూడా చాలా విశేషంగా జరిగింది. వీటితో పాటు ఆధ్యాత్మిక గురువులు, ప్రవచనకర్తలు అలాగే విశేషమైన రీతిలో ప్రవచనామృతాన్ని అనుగ్రహించారు. పీఠాధిపతులు, మఠాధిపతులు, సాధు సంతులు వచ్చి వారి అనుగ్రహ భాషణ చేయటం జరిగింది. అలాగే సంకీర్తనోత్సవ కార్యక్రమం కూడా చాలా విశేషంగా నిర్వహించారు. అనేక మంది మహాత్ములు, మహనీయులు, యోగులు, సిద్ధులు వీరందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో ఉద్దేశించి భగవత్ యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందించే విధంగా చాలా విశేషమైన అనుగ్రహ భాషణ చేయటం కూడా చాలా గొప్ప విషయము. ఈ కార్యక్రమానికి ధన రూపేణ, వస్తు రూపేణ, సేవ రూపేణ అనేక మంది ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. వారందరి గురించి చెప్పాలంటే చాలామంది ఉన్నారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, శానిటరీ వాళ్ళు కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, అనేకమైన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కానివ్వండి, ఈ వేదిక ఏర్పాటు చేసిన వారు కానివ్వండి, మైకు కానివ్వండి, అలా చెప్పుకుంటూ ఉంటే అనేక మంది ఎవరైతే భక్తాదులు ఉన్నారో, దాతలు ఎవరైతే ఉన్నారో, సేవకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ మీడియాతో సహా ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా విశేషంగా ఈ ఈ ఏడు రోజుల పాటు చాలా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా శ్రీనివాసుని యొక్క దివ్య అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.